Hi hello welcome to my channel M Sailaja. ఈరోజైతే మనం U S M go Ranch resorts and sandalwood farm అండి, ఇక్కడికైతే వచ్చినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు చాలా అర్థమైంది ఏంటంటే సూపర్ ప్రాజెక్ట్ అని. ఇప్పుడే ఎంట్రీలోకి లోపలికి వెళ్తున్నాం. చూడండి ఎంత పెద్ద ప్రాజెక్టు ఇది, థౌజండ్ ఎకరాస్లో ఉందంట. ఫస్ట్ ఫేజ్ అయితే hundred acres, second phase one fifty acres, third phase అయితే హండ్రెడ్ ఎకరాస్ అండి. ఇప్పుడు మనకి ప్రజెంట్ థర్డ్ ఫేజ్ నడుస్తుంది అంట. ఫస్ట్ ఫేజ్లో వేసిన శ్రీగంధం మొక్కలు అయితే ఫైవ్ ఇయర్స్ ప్లాంట్స్ అయినాయి, మన హైట్ అయితే అయినాయండి. మనం ఇప్పుడు లోపలికి ఎంట్రీ అవుతున్నాం. ఎంట్రీ చూసిన రండి ఎంత బాగుందో ఈ ప్రాజెక్టు. U S M వా వాళ్ళు ముగ్గురు బ్రదర్స్ కలిపి పెట్టిండ్రంట. చాలా డెవలప్మెంట్ ప్రాజెక్టు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మాత్రం ఈ ప్రాజెక్టు సూపర్ ఉంది అనకుండా అయితే పోరండి, అంత బాగుంది. ఇందులో ఫార్టీ అయితే మనకి two B H K, three B H K cottages అయితే ఉన్నాయండి మనకి రిసార్ట్స్లో. వీకెండ్ చాలామంది వీకెండ్ హోమ్స్ ఇప్పుడు బాగా లైక్ చేస్తున్నారు, పల్లెటూరు వాతావరణం ఆ టైప్ అయితే వచ్చేసి ఇక్కడ వీకెండ్ వచ్చిందంటే ఖాళీ ఉండవండి ఇవి ఈ రిసార్ట్స్లో. ఇక్కడ మనం కనుక ఫ్లాట్ కొంటే ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఇక్కడ ఉన్న రిసార్ట్స్లో ఉన్న కాటేజెస్ అయితే యూజ్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ అండి, ఎంత అద్భుతంగా ఉంది చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా టూ బిహెచ్కే, త్రీ బిహెచ్కే అండి. ఇక్కడ ఉన్న సైక్లింగ్ ఇవన్నీ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు మొత్తం ఎంజాయ్ చేయటానికి మొత్తం ఇదంతా గార్డెనింగ్. ఎక్సలెంట్ ప్రాజెక్ట్ అండి. వీళ్ళు గంధం మొక్కలని పెంచేసి మనం ఫ్లాట్ కొన్న తర్వాత ఆ పెంచిన తర్వాత వచ్చే ఇన్కంలో వాళ్ళు మేనేజ్ చేసుకున్నందుకు ఫిఫ్టీ పర్సెంట్, మన ఫ్లాట్ అందుకు ఫిఫ్టీ పర్సెంట్ ఈ విధంగా అయితే ఇస్తున్నారు. ఎక్సలెంట్ ప్రాజెక్ట్ అండి. ఇది ఎక్కడ అంటారా, జనగామ నుంచి థర్టీ కిలోమీటర్స్ బచ్చన్నపేట అని ఉంటుందండి. బచ్చన్నపేట దాటంగానే సదాశివపేట అని ఉంటుంది. అక్కడేనండి మనకి ప్రాజెక్ట్ పక్కనే కూడా సదాశివపేటలో హౌజెస్ గినక ఉన్నాయి. మేము బయటకు వచ్చిన తర్వాత వాళ్ళతో కూడా మాట్లాడినాం. ఈ ప్రాజెక్టు చాలా మంది సినిమా యాక్టర్లు, టీవీ ఆర్టిస్టులు, ఆలీగారు చాలా కొన్నారంట. ఈ ప్రాజెక్టుకి అయితే వీకెండ్స్ ఎంజాయ్ చేయడానికి అయితే వీళ్ళందరూ వస్తుంటారంట. మేము పోయిన రోజు కూడా చాలా మంది వచ్చిండ్రు. ఎక్సలెంట్ ప్రాజెక్ట్ అండి. మీకోసం నేను ఇక్కడ వీడియో తీసిన, మేము కూడా ఒకటి తీసుకున్నాం. ఇందులో మాకు కూడా చాలా, మేము చూడటానికైనా వచ్చే ప్రాజెక్ట్ చాలా బాగుంది అని మేము కూడా తీసుకున్నాం. ఇక్కడ గోశాల కూడా ఒకటి పెడతారంట. మనకి పల్లెటూరు వాతావరణం ఎట్లుంటుందో ఆ విధంగా అయితే దీన్ని డెవలప్ చేస్తున్నారు. ఎక్సలెంట్ ప్రాజెక్ట్ అండి. చూస్తున్నారా, ఇది మొత్తం థౌజండ్ ఎకరాస్. ఈ థర్డ్ ఫేజ్ నడుస్తుంది. త్రీ ఫిఫ్టీ ఎకరాస్ లో అయితేనే ఇప్పుడు ఉంది. థర్డ్ ఫేజ్ అయిన తర్వాత ఫోర్త్ ఫేజ్, అట్లా ఈ విధంగా ప్రాజెక్ట్ ని డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు.
చూసిండ్రా, ఇవన్నీ కూడా గంధం మొక్కలు. ఈ మొక్కలను పెంచే విధానం గురించి ఇక్కడ USM ప్రాజెక్ట్లో ఉన్న శ్రీనివాస్ గారు వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇక్కడ ఎక్సలెంట్గా ఈ మొక్కల్ని చాలా బాగా చూసుకుంటున్నారు. ఏ విధంగా పెంచుతున్నారు ఈ మొక్కల్ని, ఏ టెక్నాలజీతో పెంచుతున్నారు, ఎంత జాగ్రత్తగా పెంచుతున్నారు అని మనకి వివరిస్తున్నారండి శ్రీనివాస్ గారు.
వర్క్ ఇది ఎయిట్ మంత్స్ ప్రొసీజర్ అండి.
ఓకే. హుహు.
ఇది చాలా ఇంపార్టెంట్ మనం హైలీ ఎక్కువ లాభాలు తీసుకోవడానికి.
ఓకే.
ఓకే, ఏంటి అంటే ఈ ఎనిమిది నెలల ప్రొసీజర్లో మనం ఏం చేస్తామంటే ఇక్కడ ఆరు ఫీట్లు లోతు తీస్తామండి.
హ్మ్.
ఆరు ఫీట్లు లోతు తీసి దాంట్లో మనం ఫైవ్ ఆర్గానిక్ లేయర్స్ వేస్తాం సార్, సేంద్రియ ఎరువులు ఐదు వరుసలు.
చెట్టు అడుగున.
హ్మ్.
ఒక వరుసకి ఒక నెల, ఒక వరుసకి ఒక నెల, అలా మనం ఆరు నెలలు వెయిట్ చేసి ఆ తర్వాత మిగతా టూ మంత్స్లో ఈ బెడ్ వర్క్ కంప్లీట్ చేసి దీనిపైన లైన్ వస్తుంది, డ్రిప్ లైన్, పైప్ లైన్, దానిపైన మళ్ళీ ఈ కవర్, మల్చింగ్ షీట్ కవర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మనం ఇక్కడ ప్లాంటేషన్ బిల్డ్ చేస్తాం.
ఓకే.
ఇది బేస్ అండి, మనకు రిటర్న్స్ ఎక్కువ రావడానికి ఇది బేస్. ఈ ఎయిట్ మంత్స్ మనం వెయిట్ చేయడంలో కంపెనీకి చాలా లాస్. కాన్సెప్ట్ ఏంటి అని అంటే ఎక్కడైతే ఇది ఇన్వెస్ట్మెంట్ లాస్ అనే దాంట్లో కస్టమర్ దగ్గర అవసరమైతే వెయ్యి రూపాయలు ఎక్కువ తీసుకుంటుంది, రిటర్న్స్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది.
హుహు. ఓకే.
ఇది ఒక ప్రొసీజర్ అండి.
హ్మ్.
సెకండ్ ప్రొసీజర్ ఏంటి అంటే మనకి బెంగళూరు నుండి గవర్నమెంట్ అప్రూవ్డ్ సైంటిస్టులు త్రీ మంత్స్కి ఒకసారి మన సైట్ విజిట్ చేస్తారు మేడం.
హ్మ్. ఓకే.
వాళ్ళ డైరెక్షన్లో, వాళ్ళ గైడ్ లైన్స్లో మనం ఈ ప్లాంట్స్ డెవలప్ చేయాలి. సమ్ క్రోర్స్ వాళ్ళకి మనకి అగ్రిమెంట్.
ఓకే.
ఓకే, తర్వాత థర్డ్ పాయింట్ ఏంటంటే ఏదైతే ఈ ప్లాంట్ ఉందో ఈ ప్లాంట్కి మనం ఎలాంటి ఇంజెక్షన్స్ కానీ కెమికల్స్ కానీ యూజ్ చేయం, న్యాచురల్గా డెవలప్ చేస్తున్నాము.
హ్మ్. ఓకే. హ్మ్.
ఓకే, ఎందుకంటే చూడండి మేడం, మన ప్రీవియస్ పాత కాలంలో హండ్రెడ్ ఇయర్స్ లైఫ్ స్టైల్ ఉంది, మన life style seventy eight years max, అది కూడా గ్యారంటీ లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు ఇప్పుడు కంప్లీట్ మనము మెడిసిన్కి అలవాటు పడి ఉన్నాము.
హ్మ్.
సో అలా కాకుండా దీన్ని కంప్లీట్గా న్యాచురల్గా బిల్డ్ చేస్తున్నాం. దాంట్లో నుండి రావాల్సినటువంటి క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ మనకి ఎక్కువ వస్తుంది.
హ్మ్.
ఓకే, ఇంకా మళ్ళీ ఫోర్త్ ప్రో న్యాచురల్గా న్యాచురల్గా ఈ న్యాచురల్ అనే దాంట్లో మీకు ఇంకొక క్లారిటీ ఏంటంటే సార్, ఈ
న్యాచురల్.
హ్మ్.
పక్కకి సిక్స్ మంత్స్ వరకు కంది చెట్టు ఉంటుంది సార్, Two sides.
హ్మ్. ఆహా!
ఆ కంది చెట్టు పైనే డిపెండ్ అయి ఉంటుంది ఫుడ్, కంది చెట్టు నుండి తీసుకుంటుంది.
ఓకే. ఓకే.
అక్కడ కనిపిస్తుంది చూడండి సార్ కంది చెట్టు ఇలా.
హ్మ్. హ్మ్.
అవునవును అవును.
సో ఇప్పుడు ఈ పక్కకు మనకి ఎందుకు కనిపించట్లేదంటే సిక్స్ మంత్స్ లో అది క్లోజ్ అయిపోతుంది, డెడ్ అయిపోతుంది. ఇది ఎయిట్ మంత్స్ ప్లాంటేషన్ కదా, సో అది డెడ్ అయిపోయింది.
ఆహా! హ్మ్.
ఇప్పుడు ఎయిట్ మంత్స్ లో ఇది ఆటోమేటిక్గా డెడ్ అయిపోతుంది మేడం.
తీసేస్తారా సిక్స్ మంత్స్లో ఆ కంది చెట్టుని?
ఓకే.
ఓకే, ఇది ఈ హైట్ ప్లాంట్ ఉంది కదా సార్, ఇది సెజ్బిన్ అంటాము మనకి తెలుగులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఔష చెట్టు.
హ్మ్.
ఇది త్రీ ఇయర్స్ లైఫ్ అండి దాని జీవితకాలం.
హుహు.
ఇప్పుడు ఈ ప్లాంట్ ఈ దీనిపైన డిపెండ్ అయి ఉంది, ఈ చెట్టు పైన.
హ్మ్. హుహు.
త్రీ ఇయర్స్లో ఇది ఆటోమేటిక్గా పడిపోతుంది.
హుహు.
నెక్స్ట్ ఇమీడియట్గా పక్కన three and half feet డిస్టెన్స్లో ఫ్రూట్ ప్లాంటేషన్ ఉంది, మ్యాంగో.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇమీడియట్గా ఆ దానిపైనకి వెళ్తుందండి.
ఓకే.
దాని నుండి దాని వేర్ల నుంచి ఆటోమేటిక్గా ఫుడ్ తీసేసుకుంటుంది. ఇలా న్యాచురల్గా మనం ఫుడ్ ఇస్తున్నాము, న్యాచురల్గా డెవలప్ చేస్తున్నాము.
హ్మ్.
ఇది ఒక ప్రొసీజర్ అండి.
హ్మ్.
ఇంకా ఫోర్త్ వన్ ఏంటి అని అంటే, ఫైనల్గా మీరు అక్కడ మీకు వీడియో చూపించినప్పుడు నేను అడిగాను, చెప్పాను ఏంటి ఇజ్రాయిల్ అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
సో మనకి వరల్డ్లో ప్రపంచంలో అధిక దిగుబడి ఎక్కువ రిటర్న్స్ వచ్చేటువంటి కంట్రీ ఇజ్రాయిల్ ఈ చెట్లకి.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఏదైతే టెక్నాలజీ యూజ్ చేస్తున్నారో మనము ఇక్కడ ఆ టెక్నాలజీ తోటి ఈ ప్లాంట్స్ డెవలప్ చేస్తున్నాం.
ఓకే.
ఇది fourth one. Finally fifth one ఏంటంటే ల్యాండ్ అండి.
హ్మ్. హ్మ్.
ఇప్పటి వరకు ఈ శ్రీగంధం చెట్లు ఎక్కడ డెవలప్ చేసినా కూడా జీపీ లేఅవుట్లో డెవలప్ చేశారు, ఫామ్ ల్యాండ్.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ టైం మనము ఎవరు చేయని విధంగా డిఫరెంట్ కాన్సెప్ట్ ఏంటంటే డిటిసిపి అప్రూవల్తో చేస్తున్నాము. ఈ ల్యాండ్కి గవర్నమెంట్ పర్మిషన్ ఉంది.
హుహు. ఓకే.
సో ఈ డిటిసిపి అప్రూవల్తో కస్టమర్కి అడ్వాంటేజ్ ఏంటంటే underground drainage, electrical line, C C cams, entrance arch, చుట్టూ fencing, black top road, C C road, parks, everything develop చేసి కస్టమర్కి ఇవ్వాలి.
హ్మ్. Okay.
In case company develop చేయకుండా మధ్యలో ఎత్తేస్తే ఫిఫ్టీన్ పర్సెంట్ ల్యాండ్ మార్టిగేజ్ చేసుకొని మనకు అప్రూవల్ ఇస్తుంది సార్ గవర్నమెంట్.
హ్మ్.
సో కంపెనీ ఎత్తేసిందంటే ఫిఫ్టీన్ పర్సెంట్ మార్టిగేజ్తో
ఓకే.
కస్టమర్స్కి ఇచ్చేసి.
గవర్నమెంట్ ఇక్కడ ల్యాండ్ కస్టమర్కి ఇవ్వదు.
హ్మ్. హ్మ్.
ఆ ల్యాండ్ పర్చేజ్ చేసి ఆ అమౌంట్ తోటి నేను చెప్పిన డెవలప్మెంట్ అంతా గవర్నమెంట్ చేస్తుంది.
హ్మ్.
పర్మిషన్ ఇచ్చినందుకు, అప్రూవల్ ఇచ్చినందుకు రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్ తీసుకుంటుంది.
హ్మ్.
సో మన ఇన్వెస్ట్ దీనివల్ల కస్టమర్కి ఏంటంటే మన ఇన్వెస్ట్మెంట్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ రిటర్న్స్ ఎంత వస్తున్నాయి అనేది పక్కన పెడితే సెక్యూరిటీ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
సేఫ్టీ అనేది. హ్మ్.
మీరు అన్నట్టుగా సేఫ్టీ అనేది మన ఇన్వెస్ట్మెంట్కి ఇక్కడ ఉంటుంది.
ఓకే.
ఓకే, అదే ఫామ్ ల్యాండ్ అనుకోండి, అక్కడ నుంచి కంపెనీ ఎత్తేస్తే రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్ ఉండదు, కంపెనీది ఉండదు, ఇప్పించిన ఏజెంట్ది ఉండదు.
హ్మ్.
ఇక్కడ అలా కాదు.
ఓకే.
ఓకే, మన ఇన్వెస్ట్మెంట్కి హండ్రెడ్ పర్సెంట్ సెక్యూరిటీ ఉంటుందండి.
హ్మ్.
సెకండ్ వన్ వచ్చేసి రిటర్న్స్. నేను చెప్పాను కదా మీకు ఇంతకు ముందు ప్రొసీజర్.
హ్మ్.
ఈ రిటర్న్స్ అనేది జనరల్గా దీని లైఫ్ వచ్చేసి టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ మనకి రిటర్న్స్ వస్తుందండి.
అసలు ఎన్నేళ్ళు? వన్స్ ఒకటేసారా ఇక? అయిపోయినాక one
One time one time one time
One time.
హుహు.
twelve years, దీని పీరియడ్ ట్వెల్వ్ ఇయర్స్.
హుహు.
సో బయట ట్వెల్వ్ ఇయర్స్ మనం వెయిట్ చేస్తే సార్ ఒక ప్లాంట్కి టెన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ వస్తుందండి.
హ్మ్.
బట్ మన దగ్గర thirty to thirty five lakhs expect చేయవచ్చు ఇప్పుడు నేను చెప్పిన ప్రొసీజర్లో thirty to thirty five lakhs.
టోటల్గా ఇక్కడైతే పార్టీ కాటేజెస్ అయితే ఉన్నాయండి. మనం ఈ కాటేజ్లో ఉన్నప్పుడు కొద్దిగా వాకింగ్ ట్రాక్ అండి, ఎంత బాగుందో. మనం ఈ ట్రాక్ కూడా మొత్తము గ్రీనరీ అండి. ఈ చెట్ల మధ్యలో, గార్డెనింగ్ మధ్యలో మనం నడుచుకుంటూ వెళ్తే అసలు ఎంత దూరం నడిచింది కూడా తెలియదు. ఊకే రూముల్లో ఉండి కాకుండా కొద్దిగా రిలాక్స్గా బయటకు వస్తానికి కూడా ఎంత అందంగా ఉంది. ఒక్క రోజు ఇక్కడ అనుభవిస్తే మనకి వన్ మంత్కి సరిపోయిన బూస్టింగ్ అయితే వచ్చేస్తుంది. అంత బాగుందండి. ఇంత మంచి ప్రాజెక్ట్లో మీరు కూడా ఇన్వెస్ట్ చేయండి. ఫిఫ్టీన్ ఇయర్స్ మీరు ఈ ఎంజాయ్మెంట్ని పొందండి. తర్వాత చాలా మంచి లాభాలను కూడా పొందండి. అవుట్డోర్ ఇండోర్ గేమ్స్ కూడా ఉన్నాయి. ఈ అవుట్డోర్ ఇండోర్ గేమ్స్ కూడా మనము చిన్నపిల్లల లెక్క ఆడుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఇంత మంచి ప్రాజెక్టు మీరు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయండి. మీరు విజిట్ చెయ్యాలి అంటే మాది లక్ష్మీ శారద బుక్ స్టాల్ అండి, Mahabubabad, nine eight four nine eight three eight nine six nine అండి. మమ్మల్ని సంప్రదిస్తే మేమే తీసపోయి మీకు విజిట్ చేపిస్తామండి. ఇంత మంచి బ్యూటిఫుల్ ప్రాజెక్టు మీకు చూపించినాం కదా, మరి మీరు కూడా రెడీగా ఉండండి. ఇందులో పెట్టుబడి పెట్టండి, ప్రాఫిట్స్ సంపాదించండి. ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉందండి. స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. Thank you for watching.